నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పింఛన్ల పండుగ జరిగింది. పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. అత్యద్భుతంగా, ఎవరు ఊహించని విధంగా, ఊహలకు అందని విధంగా ఒక్క రోజులో దాదాపు 98% పింఛన్ల పంపిణీ కార్యక్రమం పూర్తయింది. నిన్నటి జరిగిన కార్యక్రమంతో ఎన్నికల ముందు 3 మాసాలు జగన్మోహన్ రెడ్డి చేసిన జగన్మాయ ప్రజానీకానికి స్పష్టంగా అర్థమైంది. వాలంటీర్లు లేకుండా పింఛన్ల పంపిణీ కార్యక్రమం, ఇంటింటికి పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేయడం అనేది అసాధ్యం అంటూ ఆ రోజు సిఎస్గా ఉన్న జవహర్ రెడ్డి గారు కానీ ఇతర అధికారులు కానీ ఏ విధంగా పింఛన్దారుల్ని ఇబ్బందులకు గురి చేశారనేది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం చూసింది. ఆ రోజు Telugu Desam party, Bharatiya Janata party complaints ఇవ్వడం వల్ల, ఫిర్యాదులు చేయడం వల్ల పింఛనుదారులు, వృద్ధులు, వికలాంగులు ఇబ్బందులకు గురయ్యారని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ మాట్లాడిన విషయం కూడా అందరికీ తెలుసు. కానీ నిన్నటి రోజున వాలంటీర్లు లేకుండా సచివాలయ సిబ్బందితో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అత్యద్భుతంగా పంపిణీ కార్యక్రమం సాగింది. దాదాపు 2 గంటలు, 2.5 గంటల పాటు సాంకేతిక సమస్యతో సర్వర్స్ డౌన్ అయి కార్యక్రమం కొంత అంతరాయం ఏర్పడినప్పటికీ కూడా సాయంత్రానికి పూర్తిగా ఆల్మోస్ట్ 1-2% తప్పించి పంపిణీ కార్యక్రమం అత్యద్భుతంగా సాగింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఏ విధమైన వృద్ధుల్ని 3 నెలల పాటు ఇబ్బందులు గురి చేశాడనేది నిన్నటి దాంతో ప్రజానీకానికి అందరికీ తేటతెల్లమైంది. అదేవిధంగా అనపర్తి నియోజకవర్గంలో తీసుకుంటే మొత్తం 40,769 మంది పెన్షన్దారులు ఉన్నారు. వివిధ కేటగిరీస్ కింద, వికలాంగులైతే, వృద్ధులైతే, వితంతువులైతే, ఏ కేటగిరీనైనా 40,769 మంది. వారి నిమిత్తం 27 కోట్ల 19 లక్షలు పంపిణీ చేయాల్సి ఉంది. నిన్నటి రోజున అంటే ఈ రోజు ఉదయం వరకు 40,394 మందికి పంపిణీ చేయడం జరిగింది. 26 కోట్ల 88 లక్షలు పంపిణీ చేశారు. అంటే అనపర్తి నియోజకవర్గంలో 99% పంపిణీ 24 గంటల్లో పూర్తి చేశారు. ఇది అత్యద్భుతం. అదేవిధంగా మాజీ శాసనసభ్యులు సూర్యనారాయణ రెడ్డి గారు రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మేము సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అని కొన్ని పేర్లు ఉదహరించేవారు. కొన్ని పేర్లు ఉదహరిస్తూ ఎద్దేవా చేస్తూ గతంలో మాట్లాడారు. ఇవాళ దానికి ఉదాహరణగా నేను కొన్ని చూపిస్తా. ముఖ్యంగా బలభద్రపురం గ్రామం. బలభద్రపురం గ్రామంలో వడ్డీలి వెంకటరెడ్డి గారు అని పిలువబడే నల్లమిల్లి వెంకటరెడ్డి గారు నిన్న 7,000 రూపాయల వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్న చిత్రం. ఇక్కడ పాపం ఆయన 7,000 రూపాయలు సేకరిస్తున్నారు. అదేవిధంగా ఆ గ్రామం ఒక పెద్ద బలభద్రపురం గ్రామంలో వైఎస్ఆర్సీపీఏ కాకుండా గ్రామ పెద్దగా కూడా వ్యవహరిస్తున్న వెంకట మిఠాయి కొట్టుగా సత్యం గారి అబ్బాయి వెంకన్నబాబు గారిగా ప్రసిద్ధి. వారు కూడా వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటా ఉన్నారు. పంపిణీ చేశారు. ఎన్డీఏ కార్యకర్తలు, అధికారులు కలిసి పంపిణీ చేశారు. అదే గ్రామానికి చెందిన బొంగా రామారావు గారు గ్రామ సర్పంచ్, మరి వారు డప్పు కళాకారులు పెన్షన్ తీసుకున్నారు. మరి వారు డప్పు కళాకారులుగా ఉన్నారా లేదా అనేది నాకైతే స్పష్టత లేదు, కానీ ప్రజానీకం తెలిసి చెప్పాలి. అదేవిధంగా రామవరం గ్రామానికి చెందిన గొలుగూరి గోవిందరెడ్డి గారు, మాజీ సర్పంచ్ గారి భర్త, వారు కూడా పెన్షన్ తీసుకుంటా ఉన్నారు. సూర్యనారాయణ రెడ్డి గారు గ్రహించాలి ఏ విధంగా జరుగుతూ ఉంది అనేది, ఏ విధంగా జరిగింది నిన్నటి రోజు కార్యక్రమాన్ని. అంటే అనేక ఫిర్యాదులు ఉన్నాయి. వికలాంగుల పెన్షన్లో చాలా తప్పుడు సర్టిఫికెట్లు ఉన్నాయి. అసలు వికలాంగులుగా కాని వాళ్ళు కూడా మానసిక వికలాంగుల పేరుతో లబ్ధి పొందుతున్నారు అనేది ఇటీవల కాలంలో ఈ 20 రోజుల్లో అనేక ఫిర్యాదులు వచ్చినాయి. అయినప్పటికీ కూడా మేము ఎక్కడా వ్యత్యాసం చూపించకుండా ఎవరైతే లబ్ధిదారులు వైసీపీ ప్రభుత్వంలో లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులు ఎక్కడా వివక్షత చూపించకుండా 99% నిన్న పంపిణీ పూర్తి చేయడం జరిగింది. ఎక్కడైనా గ్రామంలో లేని వాళ్ళు, లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల గ్రామాంతరాలు వెళ్ళిన వాళ్ళు, అటువంటి మిగిలిన.